హలో అందరికీ, బాగున్నారా? నేను Mee Neelima Repala. ఎండాకాలంలో చూడండి వర్షాలు. మేము బయలుదేరుతుంది ఎక్కడికి అనుకుంటున్నారు? ఎయిర్పోర్ట్కి అనమాట. ఎండాకాలం వర్షాలు ఏంటి అనుకుంటున్నారా? నా పెద్ద కొడుకు వస్తున్నాడు, అందుకని క్లైమేట్ కూడా చల్లబడిందనమాట. ఎండాకాలంలో మా వాడు వస్తున్నాడని చల్లగా అవుదామని వర్షం పడిందనమాట. మేము వాడి కోసము ఎయిర్పోర్ట్కి వెళ్ళాము. ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఎదురు చూస్తూ ఉన్నామన్నమాట. మనకు తెలుసు ఏ టైంకి వస్తారు, ఎందుకు ఎలా వస్తారు అన్నీ తెలుసు. అయినా కూడా మనం ఎదురు చూస్తూ ఉంటామన్నమాట. అమ్మలం కదండి, అంతే, పిచ్చి ప్రేమ అంతే. ఇక చూడండి వెయిట్ చేస్తూ ఉంటే అందరు ఇట్లా ఒక పేపర్ మీద ఇట్లా రాసి పెట్టుకొని ఉంటారు కదా. మా చిన్నవాడికి కాల్లో ఉన్న బ్రెయిన్ మెదడుకు వచ్చిందనమాట. నేను కూడా ఇలాగే పట్టుకుంటానని ఫోన్లో తోషిత్ అని రాసి పెట్టి పట్టుకున్నాడు అనమాట. వీడు బ్రెయిన్ వాడాడు అనమాట వాళ్ళ అన్నకి. ఇదేదో కామెడీగా చేశాడు, నేను వీడియో తీశాను అనమాట. ఇక చూసా వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు. చూడండి వాడు దాచుకుంటూ దాచుకుంటూ వస్తున్నాడండి. చూడండి, ఇక చూడండి హాయ్ చెప్పాడు, దాచుకుంటూ దాచుకుంటూ వచ్చాడు. ఇక మా హ్యాపీనెస్ చూడాల్సింది మీకు, ఎంత హ్యాపీనెస్ ఉంటుందో కదా. ఇక చూడండి వీళ్ళిద్దరు ఆఫీసర్స్ లెక్క ఇద్దరు అన్నదమ్ములు షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటున్నారు. ఇక నా సంగతి తెలిసిందే కదా, వెళ్ళి ఎగ్గిరి పట్టుకున్నాను. నానా ఎలా ఉన్నావు ఎలా ఉన్నావు అనేసి, బక్కగయ్యావు బక్కగయ్యావు. కానీ చాలా బక్కగయ్యాడండి, ఫుడ్ అస్సలు తినడండి, చాలా చాలా బక్కగా అయిపోయాడు. చూడండి అందరు పేరెంట్స్ వెయిట్ చేస్తున్నారండి. వాడని అంటాడు నన్నే వీడియో తీస్తున్నా అంటాడు, కానీ అందరు వీడియో తీసుకుంటారండి. నా కొడుకు వస్తుంటే నాకు కూడా హ్యాపీ ఉంటుంది కదా. ఇక తమ్ముడు కోసము స్టార్ బక్స్లో కాఫీ కావాలన్నాడు అనమాట. ఎండాకాలం అయినా కూడా కూల్ కాఫీ ఎందుకు తీసుకున్నాడో తెలుసా? వర్షం పడుతుంది కాబట్టి. అన్నయ్య వచ్చేసరికి చల్లగా అయిపోయింది. సార్ గారు రావటమేమో కానీ ఉరుములు మెరుపులతో వర్షం వర్షం వర్షం, ఎయిర్పోర్ట్ అంతా మునిగిపోయినట్టు అయినది. పెద్ద వర్షం అండి. అసలు మేము లోపల ఉంటే పెద్ద పెద్ద సౌండ్ వస్తుంది, ఏంటి అనుకుని చూస్తే బయటికి చాలా పెద్ద వర్షం అండి. ఉరుములు మెరుపులతో వర్షం వచ్చిందండి అసలుకి. అంటే దేవుడికి కూడా మా వాడు వచ్చాడని హ్యాపీ, నాలాగనే పిచ్చి తల్లిని కదా అలాగే అనమాట. దాని తర్వాత రొటీన్ తెలుసు కదండి, వాడికి దిష్టి తీయటం అనమాట. నేను ప్రతిసారి కూడా వాడు వచ్చేటప్పుడు ఆంజనేయ స్వామికి ప్రదక్షిణాలు చేస్తాను. ఎందుకంటే ఆంజనేయ స్వామి సంజీవిని తీసుకొచ్చి మనుషులని బతికించిన వాడు, ఎక్కడికైనా వెళ్ళొచ్చేస్తాడనమాట. అలాగే మనం కూడా పిల్లల్ని ఎక్కడికైనా వెళ్ళొచ్చేటప్పుడు ఆంజనేయ స్వామికి దండం పెట్టుకోండి, ఇలా దిష్టి తీయండి, ఏమన్నా ఉంటే పోతుందన్నమాట. మీరు కూడా ఇలా దిష్టి తీయండి. ఇక మాకు ఎండాకాలంలో ఏసీతో పని లేకుండా మా కొడుకు వచ్చేసాడు. హ్యాపీ హ్యాపీగా మేము ఎండాకాలం ఎంజాయ్ చేస్తాము. ఇక అన్న తమ్ముల గొడవలు ఎలా ఉంటాయో చూద్దాం మరి. బాయ్ మరి.